వందనాలన్నయ్య, పేరు డానియల్, వయసు 22, జబల్పూర్ నుంచి అడుగుతున్నారు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 16, 17 వచనాలు. తన సహోదరుడు మరణానికి దారి తీయని పాపం చేయడాన్ని ఎవరైనా చూస్తే అతడు ప్రార్థించనివ్వండి, మరియు మరణానికి దారి తీయని పాపం చేసిన వారి కోసం దేవుడు అతనికి జీవాన్ని ఇస్తాడు. ఇటువంటి పాపం కూడా ఉంది, దీని ఫలితం మరణం. దీని గురించి ప్రార్థించమని నేను మిమ్మల్ని అడగను. ప్రతి రకమైన అధర్మం పాపమే, కానీ మరణం లేని పాపం కూడా ఉంది. మరణం లేని పాపం కూడా అంటే ఏంటి అంటే మరణకరం కాని పాపం. అంటే ఇది వాడుక భాషలో ఉన్న బైబిల్లోంచి తీసి రాసిన మాటలండి, ఎందుకంటే వాడుక భాషలో కూడా బైబిల్ వచ్చేసింది. నిజానికి ఈ మరణకరము కాని పాపం అనేసి అంటే పాపాలు చాలా రకాలు, అన్నీ పాపాలే. తిట్టడం పాపం, కోపడ్డం పాపం, అవునా, అసూయపడ్డం పాపం, దొంగతనం పాపం. ప్రతి చిన్నదాని మొదలుకొని పెద్దదాని వరకు ఇవన్నీ పాపాల జాబితా కింద ఉంటాయి. ఇందులో మరణకరమైన పాపం ఏంటి, మరణకరము కాని పాపం ఏంటి? మరణకరమైన పాపము అనేసి అంటే దేవుని వాక్యానికి, పరిశుద్ధాత్మునికి భిన్నంగా, సత్యానికి భిన్నంగా చేసిన, చెప్పినా, మాట్లాడినా ఇది మరణకరమైన పాపం. మరణకరం కాని పాపం ఏంటి? ఏమండి, మరణకరము కాని పాపం ఏంటి? అబద్ధం ఉంది, పాపమే, కానీ క్షమ ఉంది దానికి. క్షమించమని అడిగితే ఉంది, క్షమిస్తాడు దేవుడు. మన నరహంతకుడు హత్య చేసేసాడు, క్షమ ఉందా? ఉంది. పశ్చాత్తాపడితే దానికి కూడా క్షమ ఉంది. మళ్ళీ అతను పౌలు ఎంతమందిని చంపాడు? అలాగైతే పేతురు గారు పక్కన ఉండే సైనికుడు చెవి నరికేశాడు. మరి వీళ్ళంతా చేసిన నేరాలే. ఏమండి, దావీదు అయితే డైరెక్ట్ కుట్ర చేసి చంపించేశాడు. పాత నిబంధన కాలంలో ప్రవక్తలు ఏమండి, ఏలీ ఏమన్నాడు? ఏలీ అరే ఆ 400 మంది ప్రవక్తలు తీసుకొచ్చి బలేసిరా అన్నాడు. కొండ మీద ఏంటి బండపేటన నరికించేశాడు తలకాయలన్నింటినీ. నేను అంటే మరి హత్య చేశారు వాళ్ళంతా. కాబట్టి అవన్నీ మరణకరమైన పాపాల? ఆ రోజున్న చట్టాన్ని బట్టి అది వాళ్ళకి అప్లై అవుతుంది. మరి ఇప్పుడున్న నూతన నిబంధన చట్టం, పాత చట్టాలు తీసుకురాకండి ఇక్కడికి. ఒకప్పుడు చట్టాలు వేరు, ఇప్పుడు చట్టాలు వేరు. బైబిల్ ప్రకారంగా క్రొత్త ధర్మశాస్త్రంలో నూతన చట్టం ఏంటంటే, సహోదరుని ద్వేషిస్తేనే పాపం అన్నాడు. చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, ఒక సహోదరుని ద్వేషిస్తే మరణకరమైనది అంటే అతను నరకానికి వెళ్ళిపోతాడు. మరణకరం అంటే మరణం అంటే ఏంటంటే నరకమే మరణం, రెండవ మరణం అన్నారు దాన్ని. అగ్నిగుండమే రెండవ మరణం, ప్రకటన గ్రంథంలో ఉంటుంది. అగ్నిగుండమే రెండవ మరణం. అంటే మరణం అనగానే ఏదో అనుకోకండి. మరణకరమైన పాపం అంటే నిన్ను పాతాళానికి నెట్టేసేది, నిన్ను నరకానికి పంపించేదే పాపం, అది మరణకరమైన పాపం. నరకం నుంచి తప్పించేది మరణకరం కాని పాపం. తిట్టావు, పశ్చాత్తాపడ్డావు, క్షమాపణ కోరుకున్నావు, అయిపోయింది, క్షమించేశాడు దేవుడు, నిన్ను ఎక్స్క్యూజ్ చేశాడు.
ఆవేశంలో చంపేశావు ఎవరినో, తప్పు తెలుసుకున్నావు, క్షమించమని కోరుకున్నావు. ఏమండి, దానికి క్షమించమని దేవుడు తన కుమారుడని క్రీస్తు రక్తం ద్వారా పరిహారాన్ని ఇచ్చాడు. కనుక మరణకరమైనది, మరణకరము కానిది. ఏమంటే దీనికోసం ఒక పాట 2025లో చేద్దాం అనుకుంటున్నాం. ఓకే, చూద్దాం. ఇప్పుడు యేసు రక్తం పాట ఎంత బాగుందో 2025లో వచ్చే పాట కూడా అంత బాగుంటుంది. కనుక ఎలాంటి వాటిని దేవుడు పాపాలుగా పరిగణిస్తున్నాడు అనేది బైబిల్ అంతట్లో ఆలోచిస్తే, క్షమ ఉన్న పాపాలు, క్షమ లేని పాపాలు. క్షమ లేని పాపం ఏంటి? ఎవడైనాను యేసుకు భిన్నంగా మాట్లాడినా క్షమిస్తాను అని అన్నాడు. కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడితే ఈ యుగమందైనను రాబో యుగమందైనను అట్టివానికి క్షమాపణే లేదు అని చెప్పాడు. అంటే పరిశుద్ధాత్మకు భిన్నంగా మాట్లాడడం క్షమలేని నేరమా? అంటే క్షమ లేని నేరమే మరణకరమైనది పాపం. క్షమ లేకపోతే వెంటనే ఏముంటుంది? క్షమ ఉంటే ఏమండి శిక్ష ఉండదు. క్షమ ఉంటే శిక్ష ఉండదు. క్షమ లేదు అంటే శిక్ష ఉన్నట్టే కదా. క్షమిస్తే శిక్ష లేదండి, క్షమించకపోతే శిక్ష ఉన్నట్టే. కనుక పరిశుద్ధాత్మకు భిన్నంగా ఒకవేళ ఎవరైనా మాట్లాడితే ఏ యుగమైందైనను కూడా ఇక అట్టి వారికి క్షమాపణ అనేది ఇవ్వను అని దేవుడు చెప్పాడంటే అది మరణకరమైన పాపము. అట్టి వాటిని గురించి వేడుకోవద్దని కూడా చెప్తారు కిందన. వేడుకోమని నేను చెప్పటం లేదు. మరణకరమైన పాపం చేసిన వాడిని ఒకళ్ళు క్షమించమంటే దేవుడు క్షమించవచ్చు. కానీ మరణకరము అయిన పాపాన్ని ఒకవేళ చేస్తే వేడుకోమని నేను చెప్పను, దేవుడు కూడా క్షమించడు. అంటే క్షమలేనివి. ఇంకా కేవలం వాక్యానికి భిన్నంగా ప్రవర్తించేవన్నీ, పరిశుద్ధాత్మ దేవునికి భిన్నంగా ప్రవర్తించేవన్నీ క్షమలేని మరణకరమైన నేరాలు. వాటిని ఒకవేళ మనం చేస్తే ఇక క్షమ అనేది ఉండదు, పాపానికి ఇక బలి అనేది ఉండదు. యేసుప్రభు చచ్చిపోయాడు దేనికి? నువ్వు శరీరంతో చేసిన నేరాల కోసం ఆయన సిలువలో బలయ్యాడేమో కానీ నువ్వు దేవునికి భిన్నంగా వాక్యానికి భిన్నంగా చేసే పాపాల కోసం ఆయన చావలేదు. అలా చచ్చిపోతే ఇస్కరియోతును కూడా బతికించేశాడు కదండి. అవునా? ఇస్కరియోతు చేసిన నేరం ఏంటి? ఏమంటే ఏం చేశాడు? క్రీస్తును 30 వెండి నాణాలకు అమ్మేసుకున్నాడు అంటే ఇంకా వాడి క్షమ లేదు. ఎందుకు లేదు? వాడిలో పశ్చాత్తాపం పడినట్లుగా అనుకుంటున్నా కానీ వాడు తన ప్రాణాన్ని తీసుకున్నాడు, బతకలేదు వాడు.
పేతురులా పశ్చాత్తాపడి బ్రతికి క్షమను వేడుకోలేదు వాడు, క్షమను వేడుకోలేదు. తప్పు చేశాను అనే మనసు కలిగింది, కానీ దేవుడి దగ్గరకు వచ్చి తప్పు చేశాను తండ్రి అని అనుంటే బాగుండు. కానీ వాడు అలాగ అనలేదు. కనుక అడగని వానికి క్షమ రాదు. అంటే యేసు రక్తం లేని వారికి క్షమ లేదు. మరి ఇప్పుడు లోకంలో ఉన్న వాళ్ళందరూ ఎవరికైతే యేసు రక్తం వర్తించదో వాళ్ళందరూ ఎవరన్నమాట? మరణకరమైన పాపములో ఉన్నవాళ్ళు. మర్చిపోకండి. అంటే మనమంతా క్రైస్తవులుగా ఎంత అదృష్టవంతులు అంటే క్షమ దొరికేసింది మనకి. మనం చేసిన నేరాలకి, ఘోరాలకి, మాటలకి, ఆలోచనలకి, ఎన్ని తలంపులు, ఎన్ని పాపాలు అయితే మనం చేస్తున్నామో వాటన్నిటికీ యేసు ద్వారా క్షమ ఇచ్చేశాడు. అది మన భాగ్యం. మరి బయట ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ తప్పులు చేస్తున్నారు, మనలాగే ద్వేషిస్తున్నారు, మనలాగే కోప్పడుతున్నారు, మనలాగే నరహత్య చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు వాళ్ళు కూడా. కానీ వాళ్ళు క్షమ లేదు. ఎందుకు లేదు? వాళ్ళలో పశ్చాత్తాపం రాలేదు, వాళ్ళు క్షమను వేడుకోలేదు దేవుణ్ణి. క్షమించు ప్రభువా మమ్మల్ని. దేవుణ్ణి అడగాలి కదా. అడిగినప్పుడు క్షమ ఎలా వస్తుంది? క్షమ లేదు. క్షమ లేదంటే శిక్ష ఎదురు చూస్తుంది. ఏమంటే క్షమాభిక్ష పెట్టినప్పుడు కదండి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా క్షమాభిక్ష పెడితే ఉరి నీకు ఉండదు. ఒకవేళ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా క్షమాభిక్ష పెట్టను అన్నాడు అనుకోండి, ఏంటప్పుడు ఉరి తప్పదు. ఇంకా ఎవ్వరు నిన్ను ఉరికమ్మం ఎక్కకుండా కాపాడలేరు. కనుక క్షమ లేకపోతే నీకు శిక్ష అమలు జరుగుతుంది. క్షమ ఉంటే శిక్ష నుంచి నువ్వు తప్పించబడతావు. ఇప్పుడు యేసు ప్రభు ద్వారా మనకు దొరికిన గొప్ప వరం ఏంటంటే మనం క్షమించబడ్డం. దేవుడు మనకి క్షమను అనుగ్రహించటం. అంటే మరణకరమైన పాపం నుంచి తప్పించబడిపోయాం మనం. ఇందులోనికి వచ్చిన తరువాత, క్షమించబడిన తరువాత మరలా ఒకవేళ మునుపటిలాగా ఒకవేళ మనం ప్రవర్తించాం అనుకోండి, ఇక ఆ పాపానికి బలి లేదు. అంటే తెలిసి తెలిసి నేరం చేయటం, వాక్యం తెలిసి తెలిసి తప్పుగా మాట్లాడడం, ఇదేనండి చాలా ప్రమాదకరమైంది. వాక్యానికి భిన్నంగా మాట్లాడడం అన్నిటికంటే పెద్ద నేరం ఏంటంటే దేవుని వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడడం అతి పెద్ద నేరం. క్షమ లేదు దానికి. ఎందుకంటే పరిశుద్ధాత్మునికి విరోధంగా మాట్లాడటం, పరిశుద్ధాత్మ దేవునికి విరోధంగా మాట్లాడడం, దేవుడు చెప్పిన వాటికి భిన్నంగా నువ్వు పలకటం. ఏమండి? ఎందుకంటే ఆయన వలన కదా ప్రేరేపించబడి సర్వసత్యము ఇవ్వబడింది. సర్వసత్యము ఎలా ఇవ్వబడింది? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఇవ్వబడింది. మరి ఇవ్వబడిన సర్వసత్యాన్ని ఒకవేళ మీరు తృణీకరిస్తే, ఏమండి, వాక్యాన్ని ఒకవేళ మీరు కాదని కాళ్లతో ఒకవేళ మీరు తంతే, హెబ్రీ పత్రికలో అంటాడు.
10వ అధ్యాయం 26.
హెబ్రీ పత్రిక చదువుదాం ఒకసారి.
10వ అధ్యాయము.
హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 5-6 వచనాలు. దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు, అంటే బాప్తిసం పొందిన తరువాత తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు, మరలా సిలువ ఎక్కిస్తున్నారు, బాహాటముగా అవమానపరుచున్నారు కనుక మారు మనస్సు పొందినట్లు అట్టి వారిని ఏమండి నూతన పరుచుట అసాధ్యము. ఏమండి ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడినో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని చేత ఆశీర్వాదం పొందును. అయితే ముండ్ల తుప్పలను గచ్చతీగలను దాని మీద పెరిగిన యెడల అది పనికిరానిదని విసర్జింపబడి, ఏమంటున్నాడు? పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందదగినదై తగు అగును, తుదకది కాల్చివేయబడును అంటున్నాడు. చూడండి, తుదకు కాల్చివేయబడుతుందా? ఎందుకు కాల్చటం అంటే? కాల్చడం అంటే నరకంలో మిమ్మల్ని కాల్చడం అని అర్థం. కాల్చివేయబడ్డం. నరకంలో మనం ఏమవుతాం ఇంకా? ఏమండి, కాల్చబడటం. ఎప్పుడు? అన్నీ తెలుసుకున్న తరువాత మరలా నువ్వు మనుష్య కుమారుణ్ణి కాదనుకున్నప్పుడు, తప్పిపోయినప్పుడు. అదే కదా ఇప్పుడు మనం చదువుకున్న హెబ్రీ పత్రిక 6:5 తప్పిపోవటం. అలా తప్పిపోతే ఏం జరుగుతుందండి? ఇక నూతన పరచట అసాధ్యము అని చెప్పేసి తుదకది కాల్చివేయబడును, అంటే శిక్ష అమలు జరుగుతుంది అని అంటున్నాడు. శిక్ష కనుక ఎవరు శిక్ష నుంచి విముక్తి పొందగలరు? ఎవరు శిక్ష నుంచి విముక్తి పొందగలరు? శరీర సంబంధమైన వాటిని చేసిన వారు వాటి చేసిన వాటికి పశ్చాత్తాపడి యేసు రక్తంలో వాటిని కడుగుకుంటే క్షమ దొరికేసింది మీకు క్షమ. ఒకవేళ మీరు నమ్మకపోతే, యేసును రక్షకునిగా స్వీకరించకపోతే, మీకు ఊహ తెలిసినప్పటి నుంచి చేసిన నేరాలు పాపాలు అన్నీ మీ మీద ఉంటాయి కనుక అవి మిమ్మల్ని దేనికి అప్పగిస్తాయి? న్యాయమైన తీర్పుకు అప్పగిస్తాయి. అప్పుడు మీకు శిక్ష విధించబడుతుంది. అది మరణకరమైనది, అది అగ్నిగుండము, రెండవ మరణము. కనుక అది మరణకరమైన పాపం, అది చెయ్యకూడదు అని చెప్పండి. ఓకే, అర్థమైంది అనుకుంటాను.